తూర్పుగోదావరి జిల్లా జలభద్రపురంలో చేపట్టిన క్యాన్సర్ నిర్ధారణ సర్వేపై ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. నిర్ధారణ జరపకుండా నివేదికలు ఇవ్వడంపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆదేశాలతో మెడికల్ టీంలు ఇంటింటి సర్వే చేపట్టింది. పరిశీలించకుండా అధికారులు 23 కేసులే అని ఎలా చెప్తున్నారు అని ప్రశ్నించారు. ప్రాథమిక స్థాయి నివేదికలను బట్టి అంచనాకు రావద్దని అధికారులను కోరారు. పూర్తి స్థాయి నివేదికలు రావడానికి 5-6 రోజులు పడుతుంది. ఈలోగా అంచనా వేసి విషయం ప్రక్కదారి పట్టకుండా చూడాలన్నారు. డెత్ సర్టిఫికెట్లో నమోదైన కారణాలు, ఆరోగ్యశ్రీలో చికిత్సలు, ప్రభుత్వాసుపత్రిలో వైద్యం మాత్రమే పరిగణలోకి తీసుకుంటే సరికాదని చెప్పారు. సమగ్రమైన సర్వే పూర్తయ్యే వరకు తానే వ్యక్తిగతంగానే పర్యవేక్షిస్తానని స్పష్టం చేశారు.
సీరియస్నెస్ లేకుండా ఏదో మన దగ్గర ఉన్న తోసేస్తే ఎట్లాగండి డిఎంఅండ్హెచ్ఓ గారు వస్తారు? అందరూ ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ తీసుకుంటారా?
అదే సార్, అదే సార్, అది ఆరోగ్యశ్రీ డేటా.
ఇప్పుడు
ఇసుక్కోకయ్యా, మేము విలేకరులమే.
కాదు కాదు, అవును, కెమెరా ముందు ఎట్టారు తెచ్చి.
this is a potential area, it is financially potential area.
మరి నేను నాకు తెలియదు కదా నీ కెమెరా ముందు వస్తాం, మరి ఒకరి మీద ఒకరు వస్తాం తీసేటప్పుడు.
మీ డిఎంఅండ్హెచ్ఓ గారు ఏరండి? డిఎంఅండ్హెచ్ఓ గారు మనం సింపుల్గా రిపోర్ట్ ఇచ్చేసారు. ఆరే ఉన్నాయి కేసెస్ ఇక్కడ. ఎలా ఇవ్వగలిగారు? నిన్న 23 ఎలా అయింది? మీదే కదా రెండు డేటాలు. మన 6 ఇచ్చింది మీ డేటాయే, నిన్న 23 ఇచ్చింది మీ డేటాయే.
అంటే సార్,
వెనక్కున్నారు
3 మంత్స్ డేటా అడగడం వల్ల మేము 6 ఇచ్చాము.
అంటే ఏమాత్రం ఒక అవగాహన లేకుండా, ఇష్యూ మీద సీరియస్నెస్ లేకుండా ఇవన్నీ మీ చేసే సర్వేలన్నీ నామకే వాస్తాయండి. ఎవరున్నారు చెప్పండి? ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఎవరు వెళ్తున్నారు?
వెనకట్టు.
క్యాన్సర్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరు చెప్పండి నాకు? Who is having the knowledge about the malignancy?
3
Malignancy గురించి ఎవరికీ తెలియదు అన్లెస్ అదర్వైజ్ ఏదో ఒక పర్టికులర్ టెస్ట్కి వెళ్తే తప్పించి. సిమ్టమ్స్ ఏం చూస్తారు మీరు? వెయిట్ రిడక్షన్ అయిందా లేకపోతే ఇంకోట ఇంకోటి అది చెప్పగలరా? ఒక కామన్ హౌస్కి వెళ్తారు మీరు, ఒక 3 మంత్స్ పీరియడ్లో వెయిట్ రిడక్షన్ వచ్చిందా అనే ప్రశ్న మీరు వేస్తారు. వాళ్ళు ఏమైనా చెప్పగలరా చెప్పండి? వెయిట్ చూడాలి, 3 మంత్స్ బ్యాక్ వెయిట్ ఎంత ఉందో తెలియాలి. ఎవరికీ తెలియదు ఇదంతాను. ఏ విధంగా 23 అనే ఫిగర్ ఎలా 20 నాకు చెప్పండి.
మనం వెలంపేట 4 కేసులు ఉన్నాయి సార్.
సర్వే 50% కంప్లీట్ అయిందని చెప్పాము సార్.
మీరు ఆగండి, మీరు ఆగండి.
ఒక కేసు చెప్పారండి, వీళ్ళు ఎంక్వైరీ చేస్తారు.
మీరెవరు? డిప్యూటీ మీరు చెప్పండి, ఎట్లా 20 23 అనే ఫిగర్?
సార్, 23 అనే ఫిగర్ అయితే కన్ఫర్మ్ చేయలేదు సార్. మేము ఇచ్చిన రిపోర్ట్ కూడా నిన్న మనం వచ్చేసి 4993 మంది
నిన్న రాత్రి మీటింగ్లో ఉన్నది ఎవరెవరు? ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో
రే వాసు, వెనక.
ఉన్నాం సార్. అందరూ అటెండ్ అయ్యాం సార్. నిన్న మనకి
అటెండ్ అయినప్పుడు మినిట్స్ అంతా నా దగ్గర ఉంది.
సార్, నిన్న మనకి పాపులేషన్ సర్వే నిన్న 4993 మందిని పరామర్శ ఇంటికి వెళ్ళాం సార్. 493 మందితో మాట్లాడాం సార్. అందులో మనకు వచ్చేసి 29 మంది అనుమానితులు వచ్చారు సార్. మనకి 14 మంది క్యాన్సర్ ఆన్ ట్రీట్మెంట్ మీద ఉన్న వాళ్ళు వచ్చారు సార్ మనకి. అట్లాగే క్యాన్సర్ వల్ల పాత క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయిన వాళ్ళు 5గురు వచ్చారు సార్.
ఎలా డిసైడ్ చేశారు ఈ ఫిగరు?
సార్, ఈ ఫిగర్ అనేది మనకి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలు అడిగాం సార్ మేము. ఇప్పుడు ఏంటంటే మనకి రొమ్ము క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు వచ్చేసి రొమ్ములో గడ్డలు ఉండడం, లేదా ఏదైనా నిప్పుల నుంచి డిశ్చార్జ్ అవ్వడం, ఇట్లాంటి లక్షణాలు అడిగాం సార్ మేము.
ఇది అడుగుతున్నారు సార్.
మేము స్టిల్ ఇంకా హాఫ్ ఆఫ్ the village అయింది, still today
No,
ఆ మెసేజ్ వెళ్తే ఇబ్బంది
evening finish చేస్తామని చెప్పాం సార్.
you have given the figure 23 అని నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పారు అది ఆ మాట.
లేకపోతే ఆ సర్వే is ongoing అనేది చెప్తే ఒక రకం.
కలెక్టర్ మేడము ఆరోగ్యశ్రీ
సార్, మీరు కూడా
ఇప్పుడు
డేటా తీయమన్నారు సార్.
చెప్పండి, నిన్న 50% అయింది సార్ మనకి.
survey is going on until we complete the survey we can't say అనేది చెప్పాలి.
remaining 50% today evening complete చేస్తామని చెప్పాం sir. అది కూడా చెప్పాలండి.
అది చెప్పకుండా 23 అనేది ఎలా?